ప్రభు పేరిట మీ అందరికీ నా హృదయపూర్వక శుభాభివందనాలు తెలియజేస్తూ ఉన్నాను. మత్తయి సువార్త పదకొండవ అధ్యాయము ఇరవై ఎనిమిదవ వచనం. ప్రయాసపడి భారం మోసుకొనుచున్న సమస్త జనులారా నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతి కలుగజేతును. ప్రయాసపడి భారం మోసుకొనుచున్న సమస్త జనులారా నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతిని కలుగజేస్తాను, నేను మీకు విడుదల కలుగజేస్తాను. మీరు మోస్తూ ఉన్నటువంటి భారాలను నేను తీసివేస్తాను, నేను మీకు విడుదల కలుగజేస్తాను. ప్రభు అయిన యేసుక్రీస్తు పిలిచి ఇస్తున్నటువంటి ఆహ్వానం. ఈరోజు లోకంలో ఉన్నటువంటి అనేక మంది, ఈ లోకంలో జీవించేటటువంటి చాలామంది ఆయా భారాలను మోస్తూ జీవితాన్ని కొనసాగిస్తూ ఉన్నారు. మోయలేనటువంటి బరువులను మోస్తూ జీవితాన్ని అతి కష్టం మీద జీవిస్తూ ఎన్నో భారాలను గుండెల్లో భరిస్తూ జీవితాన్ని ముందుకు సాగిస్తూ ఉన్నారు. అనేక ఇబ్బందుల చేత బాధపడేవారు, అనేక పోరాటాల చేత కొట్టబడేవారు, అనేక శ్రమల చేత నలిపివేయబడేవారు. ఎన్నో ఇబ్బందులు ఎదుర్కొంటూ జీవితాన్ని సక్రమంగా జీవించలేక అల్లాడిపోతున్న వారు చాలామంది ఉన్నారు. ఇటువంటి జీవితాన్ని జీవిస్తున్న ప్రతి ఒక్కరూ వారు కలిగి ఉన్నటువంటి భారాలను, వాళ్ళు కలిగి ఉన్నటువంటి దిగులును, వాళ్ళు కలిగి ఉన్నటువంటి వేదనను తీసివేసుకోవాలని ఎంతో ఆశపడుతూ ఉన్నారు. ఎంతగానో వాళ్ళ ప్రయత్నాలు వాళ్ళు చేస్తూ ఉన్నారు. అయితే గమనించండి, మనము ఈ లోకంలో జీవిస్తూ ఉన్నప్పుడు మనము కలిగి ఉన్న పరిస్థితుల్లో మనకు సహాయం చేయగలిగింది ఎవరు, మనల్ని ఆదుకోగలిగింది ఎవరు, మనకు అండగా నిలబడగలిగింది ఎవరంటే కనుక మనల్ని సృష్టించినటువంటి దేవుడు, మన కోసం ప్రాణం పెట్టినటువంటి దేవుడు ప్రభు అయిన యేసుక్రీస్తు. ఆయన మాత్రమే మనకు సహాయం చేయగలడు, ఆయన మాత్రమే మనల్ని ఆదుకోగలడు, ఆయన మాత్రమే మనకి నెమ్మదిని సమాధానాన్ని ఇవ్వగలిగిన దేవుడుగా ఉంటూ ఉన్నాడు. ఈ రోజుల్లో చాలామంది ప్రయాసపడి భారం మోసుకొంచు అల్లాడిపోతూ ఉన్నారు, కొట్టబడుతూ ఉన్నారు. చేసిన తప్పుల వలన అనుభవించేటటువంటి శిక్షలు కొన్ని అయితే, ఏ తప్పు చేయకుండా జీవితంలో ఇతరులకు సహాయం చేస్తూ నీతిగా జీవిస్తున్న ఆయా శ్రమల చేత, ఆయా పోరాట ఆయా పోరాటాల చేత కొట్టబడుతున్న వారు మరికొంతమంది. అపరాధములు చేసి, తప్పులు చేసి నిత్యము ఏదో ఒక పాపములో జీవిస్తూ ఈ లోకంలో బందీలుగా బంధించబడి అపవాది చేతికి దొరికిపోయి జీవితాన్ని బహుభారంగా గడుపుతూ నెమ్మది లేని రోజులను చూస్తూ జీవితంలో అల్లాడిపోతున్నటువంటి మనుషులు చాలామంది ఉన్నారు. అయితే ఈ విషయాన్ని గమనించండి. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ప్రియమైనటువంటి దేవుని సేవకులారా, ప్రియ సహోదరులారా, గమనించండి. మనము మోస్తూ ఉన్నటువంటి భారాలను మనం మొయ్యాల్సినటువంటి అవసరం లేదు.
మనం ఆ భారాలను తీసివేసుకోవచ్చు. మనకు విడుదల కలగజేయటానికి దేవుడు సిద్ధంగా ఉన్నాడు. అయితే మనము ఉన్నటువంటి పరిస్థితుల్లో, మనం కలిగి ఉన్నటువంటి స్థితిగతుల్లో మనల్ని విడిపించగలిగిన దేవుని వైపుకి మనం తిరిగితే ఆయన మనకు సహాయం చేస్తాడు. ఈ రోజుల్లో విడిపించగలిగిన దేవుడు ఉన్నప్పటికీ కూడా వారి భారాలు తీసివేసుకోలేకపోతున్నారు. వాళ్ళు కలిగి ఉన్న పరిస్థితుల్లో నుంచి విడుదల పొందుకోలేకపోతున్నారు. కారణం ఏంటంటే దేవుని యొక్క తోడును వారు తీసుకోవటం లేదు, దేవుని యొక్క సహాయాన్ని వారు తీసుకోవటం లేదు. అందుకే దేవుడు ఇక్కడ పిలుస్తున్నాడు, ప్రయాసపడి భారం మోసుకొనుచున్న సమస్త జనులారా నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతిని కలగజేస్తాను, నేను మీకు విడుదల కలగజేస్తాను, నేను మీకు నెమ్మదిని అనుగ్రహిస్తాను అని పిలుస్తున్నాడు దేవుడు. నెమ్మది అనుగ్రహించగలిగిన, విడుదల అనుగ్రహించగలిగిన, సహాయము చేయగలిగిన దేవుడు నీకోసం నా కోసం ప్రాణం పెట్టినటువంటి దేవుడు. ఆ దేవుడు అదే ప్రేమతో నిన్ను ఈరోజు పిలుస్తూ ఉన్నాడు. ఆయన పిలుపుని అందుకొని, ఆయన పిలుపుని తీసుకొని ఆయన దగ్గరకు వెళ్ళి ఆయన ఇచ్చేటటువంటి సహాయాన్ని పొందుకునే వారిగా మనం ఉంటే ఎంత బాగుంటుంది. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, దేవుని యొద్దకు వెళ్ళటానికి, దేవునితో కలిసి జీవించటానికి, ప్రభు అయిన యేసుక్రీస్తుకి సాక్షిగా బ్రతకటానికి ఈ లోకంలో మనకు కావాల్సింది ఏంటో తెలుసా? మనం కలిగి ఉన్న స్థితిని ఆయన ఎదుట ఒప్పుకొని ఆయన చేతికి మన జీవితాన్ని అప్పగిస్తే ఆయన మనల్ని కనికరించడానికి సిద్ధంగా ఉన్నాడు. బైబిల్ గ్రంథం ఈ విధంగా తెలియజేస్తుంది, అతిక్రమము దాచిపెట్టువాడు వర్ధిల్లడు, కానీ వాటిని ఒప్పుకొని విడిచిపెట్టువాడు కనికరం పొందుకొనును అని బైబిల్ తెలియజేస్తుంది. ఈరోజు మన జీవితంలో మనం ఇప్పటి వరకు చేస్తూ వచ్చినటువంటి అపరాధములను, తప్పులను, పాపములను ఆయన ఎదుట ఒప్పుకున్నట్లయితే ఆయన నమ్మదగిన వాడు, నీతిమంతుడు కనుక మనకు విడుదల కలుగజేయటానికి, మనకు విమోచన అనుగ్రహించడానికి ఆయన సిద్ధంగా ఉన్నాడు. కనుక మనకు విడుదల అనుగ్రహించగలిగినటువంటి దేవుడికి ఈరోజు మన జీవితంలో మనం ప్రార్థన చేసేవారిగా ఉండాలి. కనుక ప్రియ సహోదరుడా, ప్రయాసపడి భారం మోసుకొనుచున్నటువంటి ప్రతి ఒక్కరూ, ఇబ్బందుల చేత, పోరాటాల చేత కొట్టబడుతున్న ప్రతి ఒక్కరూ కలిగి ఉన్న పరిస్థితుల్లో విడిపించగలిగినటువంటి దేవునికి హృదయపూర్వకంగా ప్రార్థన చేసినట్లయితే ఆయన మనల్ని క్షమించి మనం కలిగి ఉన్నటువంటి భారాలను తీసివేసి ఆయన మనల్ని తన దగ్గరకు తీసుకుని ఆదరించే దేవుడిగా ఉంటూ ఉన్నాడు. అటువంటి దేవుడికి ఈరోజు మనం హృదయపూర్వకంగా ప్రార్థన చేసినట్లయితే మనం కలిగి ఉన్న శ్రమల్లో నుంచి, మనం కలిగి ఉన్న పోరాటాల్లో నుంచి ఆయన విడిపించడానికి సిద్ధంగా ఉన్నాడు. అటువంటి దేవునికి ఈరోజు మనం ప్రార్థన చేద్దామా? ప్రార్థన చేద్దాం. కృపగలిగిన తండ్రి, ప్రేమ కలిగిన యేసయ్య, నీ వందనములు, స్తోత్రములు. విడిపించగలిగిన నీకు, నీ చేతికి మా జీవితాలను అప్పగిస్తున్నాను నాయన. సహాయం చేయమని, కలిగి ఉన్న ప్రతి భారాన్ని తీసివేసి నెమ్మదితో కూడిన రోజులను, దినాలను మాకు దయచేయమని, సహాయం అందించమని యేసు నామంలో ప్రార్థించి వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్.